నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు ఆనంద బందేకి సంబంధించిన విషయాలు చెప్పుకుంటున్నాం. ఈరోజు కూడా అదే కంటిన్యూ చేద్దాం. ఒకానొక సమయంలో భగవానుడు బగ్గ అనే జనపదంలో సుసుమాగిరి అనే ప్లేస్లో ఈ బైసక అంటే బైసకలావన మృగదాయలో విహరిస్తూ ఉన్నాడు. ఆ రోజుల్లో బోధిరాజకుమారుడు కోకనంద అనే ప్రాసాదాన్ని నిర్మిస్తూ ఉన్నాడు. గృహప్రవేశానికి భగవానుణ్ణి ఆహ్వానించాలని నిర్ణయించుకున్నాడు. భగవానుణ్ణి ఆహ్వానించడానికి సంజీకపుత్ర బ్రాహ్మణుణ్ణి భగవానుని వద్దకు పంపిస్తాడు. ఇలా చెప్పాడు: ఓ సౌమ్యుడ సంజీకపుత్ర, నీవు భగవానుని వద్దకు వెళ్ళు. నా వంతుగా భగవానుని పాదాల వద్ద శిరస్సు వంచి నమస్కరించు. కుశల సమాచారాలు అడిగి తెలుసుకో. ఆ తర్వాత ఆయనతో ఇలా చెప్పు: బంతే భగవాన్, బోధి రాజకుమారుని వద్దకు భిక్షు సంఘ సహితంగా రేపటి భోజనాన్ని స్వీకరించండి అని. అయితే ఆ రాజకుమారుడే ఆదేశానుసారం ఈ సంజీకపుత్రుడు భగవానుని వద్దకు వెళ్ళి భగవానుణ్ణి అంగీకారం తెలుసుకొని వచ్చి బోధి రాజకుమారుడికి తెలుపుతాడు. ఆ మరుసటి రోజు ఆయనకి ఇంకా భిక్షువుల కోసం ఆసనాన్ని, భోజనాదుల్ని ఉన్నతంగా సిద్ధం చేయించి భగవానుణ్ణి పిలుచుకొని రావాల్సిందిగా, అంటే భోజన సమయం అయిందని చెప్పాల్సిందిగా ఈ సంజీకపుత్రుడికి పంపుతాడు. భగవానుడు కూడా చక్కగా చీవరాలను ధరించి తన భిక్షాపాత్ర చీవరాలను తీసుకొని రాజమహల్కి వస్తాడు. దూరం నుండే ఈ బోధి రాజకుమారుడు భగవానుని రాకను గమనించి ఆయనకి ఎదురుగా వెళ్ళి స్వాగతం పలుకుతాడు. ఆయన్ను ఈ పోకనంద అనే ప్రాసాదం వైపుకి తీసుకువెళ్ళాడు. ఆ ప్రాసాదపు మెట్ల మీద భగవానునికి స్వాగతం పలుకుతూ మంచి తెల్లటి తివాచీలు పరచబడతాయి. కానీ భగవానుడు ఆ తివాచీల మీద కాలు పెట్టడనమాట, ఆగిపోతాడు.
భగవానుడు ఆగిపోవడం చూసి రాకుమారుడు ఇలా అన్నాడు, బంతే భగవాన్, మీరు ఈ తివాచీలను అంటే ఈ తివాచీలపైన నడవండి. సుగతుడు వీటిపై నడిస్తే నాకు చిరకాలం వరకు మేలు జరుగుతుంది అని అంటాడు. భగవానుడు మౌనంగా అలాగే నిల్చొని ఉంటాడు. రాజకుమారుడు మళ్ళీ రెండోసారి మూడోసారి కూడా వేడుకుంటాడు. అప్పుడు భగవానుడు ఆనందుని వంక ఒకసారి చూస్తాడు. ఆనందుడు కూడా భగవానుని ఉద్దేశాన్ని గ్రహిస్తాడు. బోధి రాజకుమారుడితో ఇలా చెప్తాడు, బోధి రాకుమార, ఈ తివాచీలను ఇక్కడి నుంచి తీసేయండి, అవతల పెట్టండి. భావి ప్రజల హితం కొరకు వారి మేలును దృష్టిలో ఉంచుకొని భగవానుడు ఈ తివాచీలపై నడవటం లేదు. భగవానుడు ఏ తప్పుడు పరంపరను స్థాపించడు. ఎప్పుడైనా భవిష్యత్తులో తమ శిష్యులపై ఆర్భాటాల జంజాటాన్ని మోపడు. ఇంకా రాకుమారుడు కూడా ఆ తివాచీలను చుట్టి పక్కన పెట్టాడు. భగవానుడు ఈ కోకనంద ప్రసాదం మెట్లు ఎక్కి లోనికి ప్రవేశించి తన కోసం సిద్ధం చేయబడిన ఆసనంపై కూర్చున్నాడు. ఇక రాకుమారుడు భగవానుడితో పాటు భిక్షువులందరికీ తన చేతులతో ఉత్తమ భోజనాలని వడ్డించాడు. భోజనానంతరం కింద పరచబడిన ఆసనంపై కూర్చొని భగవానుని ఇలా అడిగాడు. అంటే ఆ తివాచీని పరచడానికి కారణం ఏంటంటే, ఈ బోధి రాజకుమారుడికి పిల్లలు ఉండరు. ఇలా కోరుకుంటాడు భగవానుడు, ఈ తివాచీల మీద నడవడం వల్ల నాకు పిల్లలు కలుగుగాక అనే మనసులో కోరిక ఉంటుంది. ఆ ఉద్దేశంతో ఆ తెల్లటి తివాచీ మీద నడవమని కోరుతాడు. సో ఆ సందర్భంలోనే మళ్ళీ ధమ్మాన్ని చెప్తాడు భగవానుడు కూడా. అయితే అతని మనసులో ఉద్దేశం మాత్రం ఆ కోరిక తీరాలనే ఉద్దేశంతో వాటిని పరచడం జరుగుతుంది. అందుకే భగవానుడు అక్కడ వాటి మీద నడవడు. అయితే బంతే భగవాన్, నాకు సుఖం వల్ల సుఖం కలగడం లేదు, దుఃఖం వల్ల సుఖం కలుగుతుంది. అప్పుడు భగవానుడు ఇలా చెప్పాడు, బుద్ధత్వం పొందకముందు నాకు కూడా ఇలాగే జరిగేది. ఉత్తమ శాంతి పదం కోసం తరుణ వయసులోనే ఇల్లు వాకిలి వదిలి ఆచార్యుడు ఆలార కలాముని వద్దకు వెళ్ళాను. ఆయన నాకు ఈ ఆకించనాయతనం వరకు విద్యను నేర్పాడు. ఆ విద్యను పూర్తి చేసుకున్న అంటే పూర్తిగా నేర్చుకున్న తరువాత నన్ను ఆయన ఆయనకు సమానమైన వాడిగా ఆదరించాడు. ఆ తర్వాత ఉద్దక రామపుత్రుని వద్దకు వెళ్ళాను. ఆయన నాకు అంతకన్నా సూక్ష్మమైన నైవ సంజ్ఞ, నా సంజ్ఞాయతనం వరకు విద్య నేర్పాడు. ఆ విద్యను పూర్తి చేసుకున్న అంటే పూర్తిగా నేర్చుకున్న తర్వాత నన్ను తన తండ్రి రామునితో సమానమైన వాడిగా, అంటే ఈ ఉద్దక రామపుత్రుడు కూడా తనకి సమానమైన వాడిగా భావించాడు. ఆ ఆశ్రమానికి ఆచార్యునిగా నియమించి గౌరవించాడు. కానీ సారం లేని ఆ విద్యలో, ఆ ధర్మంలో నిర్వేదం లేదు, విరాగం లేదు, నిరోధం లేదు, ఉపశమనం లేదు, అభిజ్ఞ లేదు, సంబోధి లేదు, నిబ్బాణం లేదు. దానితో ఆ విద్యను అసంపూర్ణమైందిగా తెలుసుకొని ఉత్తమ శాంతి పదం కోసం మళ్ళీ బయలుదేరాను. అంటే 8 ధ్యాన సమాధులు నేర్చుకుంటాడు. కానీ అది పూర్తి చిత్త విముక్తిని కలగచేయదని తెలుసుకుంటాడు. అంటే సారం లేనిది అని తెలుసుకొని ఉత్తమమైన దానికోసం మళ్ళీ ప్రయత్నం మొదలు పెడతాడు. అక్కడి నుంచి నడుచుకుంటూ మగధకు చెందిన ఉరువేల సేనా నిగమాన్ని చేరాను. అత్యంత రమణీయమైన ఆ ప్రదేశం ధ్యానం చేసుకోవడానికి ఎంతో అనుకూలంగా ఉంది. అక్కడ నేను పళ్ళను బిగబట్టి, అంటే దంతాలను బిగబట్టి, జిహ్వను తాలువులను అణిచి, అంటే నాలుకను మడత పెట్టి, అంగీటిని బాగా తెరిచి ఉంచి చిత్తంతో నిగ్రహించాను. దీనితో నా నిట్టూర్పుల వెంట సొంగ పడేది, అంటే నా నోటి వెంట సొంగలాగా వచ్చేది. ఆ తర్వాత శ్వాసరహిత ధ్యానాన్ని మొదలుపెట్టాను. దీనితో నా శరీరంపై అనేక ఉపద్రవాలు కలిగాయి. నేను మృత్యు సమానుడనయ్యా, అంటే మృత్యువుకి సమానుడనయ్యాను. అంటే ఒక అంత దుఃఖ వేదన కలిగేది అని చెప్తున్నాడు. కానీ ప్రతి స్థితిలోనూ నా పట్టుదల సడల్లేదు. నా సతి పదిలంగా ఉంది. నా శరీరం సాధన పట్ల తత్పరతను వదలలేదు. ఇలాంటి సాధనల వల్ల పీడితునైన, అంటే దుఃఖితుడనై, ఆ కారణంగా అశాంతిలోనే నేను ఉండిపోయాను. ఆ తర్వాత ఆహారాన్ని పూర్తిగా వదిలివేయాలని నిర్ణయించుకున్నాను, ఆలోచించాను. కానీ కొంచెం కొంచెం మాత్రమే తీసుకుంటూ ఆహారాన్ని సాధన ప్రారంభించాను.
ఆ సమయంలో నా శరీరం దుర్బలత్వ అంటే చాలా దుర్బలంగా మారిపోయింది. ఆ చర్మసీమలను తాకింది. అది ఎలా అంటే నా వీపు, వెన్నుముక, పొట్ట యొక్క చర్మం అతుక్కుపోయాయి. అంటే నా పొట్ట మీద చేయి పెడితే వెనక వెన్నుముక తగిలేది. అంత దుర్బలంగా మారిపోయింది నా శరీరం. ఇవి ఎందుకు చేశారు అంటే కఠినమైన అంటే శరీరాన్ని ఎంత దుఃఖ పెడితే కర్మలు పోతాయి, ఆ తర్వాత విముక్తి లభిస్తుంది అని ఒక సిద్ధాంతం ఉండేది అప్పట్లో. వీళ్ళు ఎవరంటే నిగంఠనాథ పుత్రులు అంటే జైనులు వీటిని పాటించేవారు. ఆ ప్రయత్నం కూడా భగవానుడు చేస్తాడు. సో ఇలా ఇంతకన్నా ఏ శ్రమణుడు కానీ బ్రాహ్మణుడు కానీ తపం చేసి ఇంత దుఃఖపూరితమైన కష్టాన్ని, తీవ్రమైన కఠోరమైన వేదనలు పూర్తిగా చెంది ఉండడు. అంటే ఇటువంటి అనుభూతి ఎవరూ చెంది ఉండరు. కానీ ఇంత దుష్కరమైన కార్యం వల్ల కూడా, సాధన వల్ల కూడా ఈ మనుష్యోత్తర అర్యధర్మమైన జ్ఞానదర్శన విశేషం లభించలేదు. అప్పుడు బోధిని పొందడానికి వేరే ఉపాయాన్ని అనుసరించాలి అని భావించాను. అప్పుడు నేను ఈ స్థూల ఆహారాన్ని తీసుకొని బలం పుంజుకున్నాను. ప్రథమ ధ్యానంలో విహరించడానికి ఉపక్రమించాను. ఆ తర్వాత రెండవ, మూడవ, నాలుగవ ధ్యానాలను ప్రాప్తించుకొని విహరించాను. ఇంకా ఏకాగ్రమైన, క్లేశరహితమైన, మృదువైన, అచంచలమైన చిత్తాన్ని భిన్న భిన్న ప్రయోజనాల దృష్ట్యా ధర్మంలో ముంచివేశాను. అంటే విపశ్యనా ధ్యానం. ఈ నామరూపాల విశ్లేషణ చేయడం మొదలుపెట్టాడు. అప్పుడు నాకు పూర్వజన్మల స్మృతి ఉబికి వచ్చింది. తమ తమ కర్మానుసారంగా ప్రాణుల చ్యుతి అంటే చనిపోవడం, ఇంకా వాటి ఉత్పత్తి అంటే మరొక చోట పుట్టడం, ఈ జరిగే విధం నాకు తెలిసి వచ్చింది. ఆ జ్ఞానం కలిగింది. ఇంకా ఆశ్రవాలు క్షయమైపోయే జ్ఞానం కూడా నాకు కలిగింది. దానితో నాకు జన్మ సమాప్తమైపోయింది, తెలిసిపోయింది. నా బ్రహ్మచర్య వాసం పూర్తయింది. ఏది చేయాలో అది చేసి వేశాను. ఇంకా చేయవలసింది ఏదీ లేదు. ఈ విధంగా ప్రమాదరహితుడనై, ప్రయత్నశీలుడనై, ఆత్మ సంయమనం కలవాడనై విహరించాను. నా అవిద్య అంతా నాశనమైపోయింది. విద్య ఉత్పన్నమైంది. అంధకారం వదిలిపోయింది. ప్రకాశం కలిగింది. దీనికన్నా ముందు భగవానుడు ఒక ఉదాహరణ కూడా, ఉపమానం కూడా చెప్తాడు. అదేంటంటే, మనం ఒక కర్ర ముక్కను వెలిగించాలి అంటే అది పూర్తిగా నీటిలో మునిగి ఉంటే, ఆ తడిలో ఉంటే వెలిగించడానికి వీలవుతుందా? వీలవదు. అలాగే ఆ నీటిలో ఉన్న కర్ర ముక్కను తీసి బయట పెట్టి దాన్ని అంటే తడిగా ఉన్నప్పుడు వెలిగించడానికి వీలవుతుందా? వీలవదు. అలాగే ఆ కర్ర బాగా ఎండిపోయిన తర్వాత ఆ ఎండు కర్రను వెలిగించడానికి అగ్నితోటి వీలవుతుందా అంటే అవును, వీలవుతుంది. ఎందుకని? అది ఎండిపోయింది, దాంట్లో తడి లేడు కాబట్టి వెలిగించడానికి వీలుగా ఉంటుంది. అదేవిధంగా భగవానుడు చెప్తాడు, ఈ ఇంద్రియ సుఖాలు కామసుఖాలు అనే ఊబిలో ఉన్నవాడు, అంటే వాటిలో మునిగి ఉన్నవాడు, అంటే ఈ ఇంద్రియ సుఖాలు అనే తడిలో మునిగి ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఎంత ప్రయత్నించినా కానీ అతడి లోపల జ్ఞానం రాదు. అలాగే ఈ ఇంద్రియ సుఖాలను భౌతికంగా వదిలిపెట్టి ప్రపంచ జీవితాన్ని తీసుకొని ఉన్నా కానీ మనసులో మాత్రం ఇంకా వాటిని వదిలిపెట్టలేదు అంటే ఆ నీటిలో ఉన్నదాన్ని తీసుకొచ్చి బయట వేశాడు, కానీ ఇంకా తడిగానే ఉంది. సో అతడు భౌతికంగా ఇంద్రియ సుఖాలను వదిలిపెట్టచ్చు, కానీ మానసికంగా వాటి పట్ల ఇంకా ఇచ్చ పోలేదు అనుకోండి, అప్పుడు కూడా పూర్తి జ్ఞానాన్ని పొందలేడు. వాటిని మానసికంగా కూడా ఈ నీవరణాలను కూడా వదిలిపెట్టి, అంటే పంచ నీవరణాలు అంటారు, 5 అడ్డంకులు, వాటిని వదిలిపెట్టి ఎప్పుడైతే తన మనసుని ఈ నామరూపాలపైకి దృష్టిని సారిస్తాడో, ఈ అనిత్య దుఃఖ అనాత్మ జ్ఞానం వైపు సారిస్తాడో, అప్పుడు పూర్తిగా విముక్తి జ్ఞానాన్ని పొందగలుగుతాడు. అంటే పూర్తిగా ఎండిపోయిన కర్ర ఏ విధంగానైతే అగ్నిని వెలిగించడానికి సిద్ధంగా ఉంటుందో, అంటే వెలిగిస్తే అది మండటానికి సిద్ధంగా ఉంటుందో, అదేవిధంగా ఇది కూడా అని ఆ ఉదాహరణ చెప్తాడనమాట. సో ఈ విధంగా బోధిరాజు కుమారుడికి అది జ్ఞానాన్ని బోధిస్తూ ఉంటాడు. ఇంకా ఆయన జ్ఞానోదయం పొందిన తర్వాత ఒక బ్రహ్మ వేడుకున్న మీదట, అంటే ధమ్మాన్ని బోధించడానికి వేడుకున్న మీదట, నేను పొందిన విద్యను లోకానికి పంచాలని నిర్ణయించుకున్నాను. నా ఆచార్యులు ఆలార కలాముడు ఇంకా ఉద్దక రామపుత్రుడు ఇద్దరు తమ దేహాన్ని ఇంతకు ముందే అంటే చనిపోయి ఉంటారు అని తెలుసుకుంటాడు. అందువల్ల ఆ విద్యను పొందలేకపోయారు వారు. అప్పుడు నా పాత సహచరులైన ఈ పంచవర్గీయ భిక్షువులకు తొలిసారి ధర్మోపదేశం చేశాను. ఫలితంగా వారు కూడా ఉత్తమ బ్రహ్మచర్య ఫలాన్ని పొందారు.
ఆ ఫలాన్ని వారు ఈ జన్మలోనే స్వయంగా తెలుసుకొని, సాక్షాత్కరింపచేసుకొని, ప్రాప్తించుకొని ధర్మ విహారం చేశారు. అయితే బోధి రాజకుమారుని మరో ప్రశ్నకు సమాధానంగా భగవానుడు 5 ప్రధాన అంగాల గురించి కూడా తెలిపాడు. మొదటిది ఏంటంటే శ్రద్ధ. తథాగతుని పట్ల, బోధి పట్ల శ్రద్ధాభావం కలిగి ఉండటం, ఇంకా నిరోగత లేదా స్ఫూర్తి కలిగి ఉండటం. మూడవది కుటిలత్వం లేకుండా ఉండటం, అంటే నాలుగవది వీర్యం, అంటే పట్టుదల, దృఢ పరాక్రమం అని చెప్పవచ్చు, ప్రయత్నం. ఐదవది ప్రజ్ఞ. ఇదేంటంటే ఈ శరీరాన్ని, మనసును చీల్చి తెలుసుకునే అర్య ప్రజ్ఞ, దాన్ని విపశ్యన అని కూడా అంటాడు. ఇంకా భగవానుడు ఇలా తెలుపుతాడు, ఈ అంగాలు గల భిక్షువు తథాగతుని గురువుగా పొంది అనుత్తర బ్రహ్మచర్య ఫలాన్ని ఈ జన్మలోనే 7 సంవత్సరాల్లోనే, తక్కువలో తక్కువ 7 సంవత్సరాల్లో తెలుసుకోగలుగుతాడు, సాక్షాత్కరింప చేసుకోగలుగుతాడు, ధర్మ విహారం చేయగలుగుతాడు. ఆ తర్వాత భగవానుడు కాల వ్యవధిని తగ్గిస్తూ ఇలా చెప్పాడు, ఈ అంగాలు కల భిక్షువు తథాగతుని లేదా తథాగతునికి సమానమైన గురువుని పొంది సాయంకాలం ఆయన వద్ద ధర్మోపదేశం అంటే ధర్మ సందేశం పొంది సాధన చేస్తూ ఈ పాతకాలానికి అంటే సాయంత్రానికే ఈ జ్ఞాన దర్శన విశేషాన్ని పొందగలుగుతాడు. లేదా ఉదయాన్నే ఉపదేశాన్ని పొందితే ఆచరిస్తూ సాధన చేస్తూ సాయంకాలానికి నిబ్బాన పదాన్ని ప్రాప్తించుకుంటాడు. ఇది విని ప్రసన్న చేతుడైన బోధిరాజకుమారుడు సంతోషంతో తన అంటే ఆమోదాన్ని ప్రకటిస్తాడు. ఇంకా ఇలా చెప్తాడు, నేను గర్భంలో ఉండగా నా తల్లి భగవానుని వద్దకు వచ్చి శరణు పొంది, బంతే, నేను నా గర్భంలో ఉన్న శిశువు భగవానుని శరణు, ఇంకా ధర్మాన్ని శరణు, సంఘాన్ని శరణు పొందుతాడు. ఇతనిని మీరు శరణాగత ఉపాసకునిగా స్వీకరించండి. ఆ తర్వాత నేను జన్మించాను బంతే. చిన్న బిడ్డగా ఉన్నప్పుడే నా తల్లి నన్ను ఒడిలో ఉంచుకొని భగవానుని దర్శనం చేయించింది. మళ్ళీ ఇలా చెప్పింది, బంతే, నా ఒడిలోని శిశువు భగవానుని శరణు, ఇంకా ధర్మ శరణు, ఇంకా సంఘ శరణు పొందుతాడు అని. మీరు ఇతనిని మీ శరణాగత ఉపాసకునిగా స్వీకరించండి అని నా తల్లి చెప్పింది అని దాన్ని గుర్తు చేసుకొని చెప్తాడు. ఇలా మిమ్మలను ఇది మూడోసారి ప్రత్యక్షంగా దర్శించాను. మీ శరణు జొచ్చాను, ధర్మాన్ని శరణు పొందుతున్నాను, ఇంకా సంఘాన్ని కూడా శరణు పొందుతున్నాను. నేటి నుండి జీవితకాల పర్యంతం మీరు నన్ను శరణు పొందిన ఉపాసకునిగా గుర్తుంచుకోండి, స్వీకరించండి అని చెప్తాడు. సో ఈ విధంగా ఈ సుత్తం అనేది పూర్తి అవుతుంది. ఇది బోధి రాజకుమారి సుత్తం నుంచి తీసుకోవడం జరిగింది. మధ్యమ నికాయలో వస్తుంది. సో ఈరోజు ఇంతటితో ఆపేద్దాం, మిగిలింది రేపు చెప్పుకుందాం.